హాయ్ అండి, welcome to Bhavam recipes.
ఇవాళ రెసిపీ biyyam pittu అండి. దానికోసం ఒక కప్పు బియ్యం తీసుకుని మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా కాకుండా రవ్వలా పట్టుకోవాలండి. ఈ రవ్వని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇలాంటి గిన్నె ఒకటి తీసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ తీసుకుని దీనిపైన వైట్ క్లాత్ ఏదైనా ఇలా వేసుకోవాలండి. వేసుకుని చుట్టూ కట్టేసుకోవాలండి. ఇలా కట్టుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం లోపలికి పెట్టుకుని మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న నూకని ఇందులో పెట్టేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో హోల్స్లా పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని ఇలా వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ పై పెట్టుకుని 15 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో అడుగున కొంచెం పెట్టేసుకుని కొంచెం కొబ్బరి వేసుకోవాలండి. మళ్ళీ కొంచెం పెట్టేసుకోవాలి. మళ్ళీ కొబ్బరి వేసుకోవాలండి. మళ్ళీ కొబ్బరి మీద పెట్టేసుకోవాలండి. వేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. బెల్లం, నెయ్యి వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి biyyam pindi pittu. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.